Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు పండు మీన అండి. ఇది పండు మీన చేపలు అనమాట. ముక్కలు ఇవి ఒక ఫైవ్ పీస్ ఇవి. వీటిని విగురు చేసుకుందాము, జ్యూస్ కర్రీ లాగా బాగా చేసుకుందాం అండి. దీనికి కావలసిన పదార్థాలు ఫిష్ ముక్కలు ఫైవ్ ఫైవ్ ఉన్నాయి. ఇదేమో దాని గుడ్లు అండి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు, అలాగే ఉల్లిపాయలు ఒక నాలుగు కోసుకున్నాను అనమాట. అలాగే రెండు పచ్చిమిరపకాయలు పెద్దవి, రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను అనమాట. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను వేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం అండి. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం ఉల్లిపాయలు. కొత్తిమీర కాడలు వేసుకున్నానండి. ఇవి కలుపుకున్నాను. బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం బాగా ఫ్రై అయితే ఫిష్ మంచిగా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, మనకి ఫ్రై అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అది పచ్చివాసన పోయినంత వరకు మనం దీనిలో ఫ్రై చేసుకుందాం. మొత్తం ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి వేసేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి, చాలా మంచి వాసన, వెంటనే మనకి గుమ్మగుమ్మలాడే వాసన మనకి రెడీ అయిపోతుంది అన్నమాట. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మనం చేసుకుందాం. గరం మసాలా పౌడర్ వేసుకుని ఈ పేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ముక్కలు వేసేసుకుందాం అండి. చూసారు కదా, ఇందులో మనకి ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఫ్రై అయ్యాయి అనుకోండి, ముక్కలు బాగా గట్టిగా అవుతాయి అన్నమాట. చెదిరిపోవడం అలాగే ఉండదు అన్నమాట. ఇప్పుడు గుడ్లు ఇవి కూడా మనకి బాగా వేగిపోతాయి. ఇవి వేగుతున్నప్పుడే కొంచెం ముక్కల్ని పక్కకి ఈ పక్కకి ఇలాగా తిరగేసుకోవాలండి. తిరగేసుకుంటే అన్ని ముక్క అన్ని వైపులా మనకి ముక్క వేగుతుంది అనమాట. ఇలాగా తిరగేసుకోవాలండి అన్నీ.
గుడ్లు కూడా వీటికి కూడాను ఇలాగా తిరగేసుకుంటాం, ఎందుకంటే ఫ్రై అవుతాయి అవి కూడా. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గరం మసాలా పౌడరు, ఉప్పు, కారం అంతా ఇందులో వేసేసుకుందాం. మళ్ళీ ఇందులో మసాలా అంతా నేను వేసేసుకుంటున్నాను అన్నమాట. వీటిని తిరగేసుకోవాలి ఇలాగా చక్కగా అన్నీ తిరగేసుకుంటే మనకి మసాలా అంతా వాటికి కూడా పడుతుంది అన్నమాట. చూసారు కదా, ముక్కలన్నీ ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మసాలా అంతా రెడీ అయిపోతుంది అనమాట. ఇందులోనే ముక్కలకి బాగా పడుతుంది అనమాట వేగేటప్పుడే. ఎగురు కూర కదా మనకి బాగా పట్టాలి ఇందులోనే. తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి. చూసారు కదా, మనకి బాగా ఫ్రై అయ్యిందనమాట. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. చూసారు కదా, వాటర్ వేసుకున్నాను అనమాట. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆయిల్లో ఫ్రై అయ్యింది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మసాలా అంతా బయటికి పట్టేసుకుందండి, ఫ్రై కూర పట్టేసుకున్నట్టుగా. దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకోగానంతా చూసారు మనకి ఇప్పుడే ఆయిల్ అంతా మనకి చుట్టూ చేరిపోయింది అనమాట. ఎందుకంటే మనకి పోపులో బాగా వేగింది కదా ముక్కలన్నీ, అందులోనే మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా పట్టి ఇప్పుడు మనకి జ్యూస్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఒక్క ఐదు నిమిషాలు కరిగిందంటే మనకి పండు మీన జ్యూస్ కర్రీ రెడీ. చూసారు కదా, మూత తీసి చూసుకునేసరికల్లా మనకి ఫిష్ చక్కగా ఉడికిపోయిందండి. జ్యూస్ చక్కగా చూడండి, జ్యూస్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ముక్కలన్నీ చక్కగా విడివిడిగా చక్కగా ఉడికిపోయాయి. మనకి ఇలాగ జ్యూస్ కావాలి అనుకునే వాళ్ళు, ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇలాగ ఆఫ్ చేసుకోండి. లేదు జ్యూస్ ఎక్కువ అక్కర్లేదు అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి మనం ఏ ముద్దలో ఏమీ వేయలేదు, ఇదే దీంతో మనకి బాగా గ్రేవీ మొత్తం వచ్చిందనమాట. ఇలాగే సింపుల్గా చేసుకుంటే మనకి రెడీ అయిపోద్ది ఫిష్ పండు మీన పండు మీన ఇగురు కూర అనమాట. అదే జ్యూస్ కూర, ఇగురు కూర అంది. ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. చూసారు మనకి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట. కొత్తిమీర వేసేసుకుందాం.
జ్యూస్ అంతా మనకి దగ్గర అయిపోయింది. కొత్తిమీర <clears throat> కొత్తిమీర వేసుకున్నాం కదా, మనకి రెడీ అయిపోయినట్టుగా. చూసారు కదా, ఇలాగా టేస్టీగా మీరు వండుకొని మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, రాయండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అందరికీ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే నేను పెట్టే వీడియోలన్నీ వాళ్ళకి వస్తాయన్నమాట. మీరు కొత్త వాళ్ళైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చుకోండి. సరే, ప్లీజ్ మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకి రాగలిగాను అనమాట. ఇంకా కొన్ని వీడియోలు.